తెలీదా మీకు అడిగితే మాకు మేము ఏదో ఇచ్చేసినప్పుడు మీరు ఇది అవుతారు ఏదన్నా అడిగితే మమ్మల్ని ఇచ్చేయండి సస్పెండ్ చేసేయండి మమ్మల్ని కూడా మేము అయితే తినేస్తాం అందరం నేను సుమారు ఇందాక నేను ఎనిమిదిన్నర ఆ టయానికి పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది ఏదో నాకు ఏదో వచ్చిన పని ఉండి ఎమ్మెల్యే గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది వెళ్ళడం జరిగితే నేను మూడు రోజుల క్రితం దెమ్మేరు మన ఎమ్మెల్యే గారు రావడం జరిగింది ఎమ్మెల్యే గారు రావడం జరిగితే అది దానికి మాకు ఇంటిమేషన్ లేకపోతే జనసేన పార్టీకి నాకు ఏఎంసీ లేక నాకు పార్టీలో పదం ఉంది కాబట్టి దెమ్మేరు గ్రామంలో ఇంటిమేషన్ లేదని ఎమ్మెల్యే గారితో నేను మాట్లాడడం జరిగింది నాకు ఇలాగా చెక్ చెక్ ఇచ్చిన తర్వాత వెళ్ళిన ఫోన్ చేయపో అడిగాను ఆ డిస్కషన్ అక్కడ ఎమ్మెల్యే గారు నాకు జరిగింది అయిపోయింది ఇందాక నేను ఏదో పని మీద పర్సనల్ మా అదే ఎంత పని మీద టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాం వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిందా అక్కడ మన దిశం కమిటీ కందమణి రామకృష్ణ గారు ఇలా నాతో కదా ఏంటి ఎమ్మెల్యే గారు ఏదో గొడవ కదా నువ్వు అని అని అడిగితే నేను అన్నాను ఎమ్మెల్యే గారితో గొడవ పడలేదని మా ఊరి నాయకుల మీద నేను ఇలా చెప్పలేదని కేకలు అంటే మా ఊరి నాయకులు ఇలా కలగ రంగారావు గారుని బెల్లపండి సీను గారు కూడా అక్కడ ఉంటే అలా కేకలు ఎందుకు అయ్యింది నేను అడిగితే అప్పుడు నేను అన్నాను ఇలా మా నాయకులు మాకు చెప్పలేదు అని అంటే డిస్కషన్లో డిస్కషన్ జరుగుతుండగా ఈ అక్కడ ఎవరో ఆర్టీసీ శివ ఆర్టీసీ శివనాథన్ మేము మా ఆర్టీసీ శివనాథన్ మా మీద అది జనసేన పార్టీని జనసేన అని బూతులు ఇంకా అమ్మ నా బూత్లు జనసేన పార్టీని తిట్టాడు తిట్టిన తర్వాత మీ జనసేన వాళ్ళు ఏమవుతుందో తొక్క ఈ జనసేన వాళ్ళు చెప్పాల మనం అని చెప్పి అతను అంటుంటే నా కోపం వచ్చి ఉద్రేకం వచ్చి నేను అతను కొట్టడం జరగలేదు కానీ వెనక్కి తోశాను వాస్తవంగా నేను తోయడు వద్ద జరిగింది తోయడు అదే పార్టీని జనసేన పార్టీని తిట్టాడు జనసేన పార్టీని అమ్మనాభూత్లు అక్కడ బూతులు తిట్టి జనసేన పార్టీని తెరతీలా చెప్పాలని పని ఏముందని చెప్పిన అంటే నేను నా కోపం వచ్చి వెనక తోశాను కొట్టడం కూడా ఇలా తోసిన తర్వాత ఈ లోగా వెనకాల ఒక ఇరవై మంది కుర్రోళ్ళు సుమారుగా ఒక పది మంది పదిహేను ఇరవై మంది కుర్రోళ్ళు సుమారుగా నన్ను వెనకాల దాడి చేసే దాడి చేస్తే అక్కడ నాయకులు పెద్ద నాయకులు అందరూ ఉన్నారు అందరు పెద్ద నాయకులు ఉన్నారు అక్కడ లోన పార్టీ ఆఫీస్ రూమ్ లో ఇంకా ఎమ్మెల్యే గారు ఉన్నారు అందరూ ఉన్నారు ఎవరో కూడా నన్ను కొడుతుంటే వచ్చి మయన వచ్చి ఏదో అది చేస్తున్నారు తప్ప అందరూ కూడా మీద అడిపోతున్నారు వచ్చి వాళ్ళ వాళ్ళ కింద పనిచేసి కొర రోజులు వాళ్ళు చెప్తే గట్టిగా చెప్తే ఆగరా నన్ను ఇంకా అది ఇంకా ఏంటంటే ఇంకా ఎంత దారుణంగా అంటే మొత్తం షట్ట చింపేయడం ఇంకా నన్ను నా మీద పిడుగుద్దులతో గుద్దేయడం మొక్క మీద గుద్దేయడం నాకు ఈ పంటలోంచి పెదాల్లోంచి రక్తం రావడం చెప్పింది నా పేరు మైగాపుల్ బాలకృష్ణ అండి మాది పెనకల మెట్ట కొబ్బూరు మండలి ప్రధానికి ఆదేశం నేను పార్టీ ఆఫీస్లో గొడవ జరిగిందని ఫోన్ వచ్చింది ఎవరో ఏటానంటే గంగమ్మ స్వామిని ఇలాగ మొత్తం అందరూ కలిసి కొట్టారని తెలిసింది వెంటనే నేను పార్టీ ఆఫీస్ గడికి వెళ్ళాను మనం లోన్ పెట్టారు లాన్ పెడితే ఏం జరిగింది ఏటని అడిగాను అడిగితే ఇలాగ జనసేన పార్టీని తిట్టారా తిట్టకపోతే అయితే నేను అసలు జోలికి వెళ్ళను ఆ నాయకులతో కూర్చుని మాట్లాడుతుంటే మీ జనసేన పార్టీ మీకు చెప్పాలా సమాధానం అని గట్రా అని తిట్టారు నేను గెంటడం జరిగింది గెంటాను అంతే మొత్తం ఎప్పుడైతే గతంలో మనతో పార్టీ పార్టీలో కలిసి కూటమి నాయకులు మొత్తం అందరూ పనిచేసేవారు ఆ నాయకులు వచ్చి ఇప్పుడు నన్ను కొట్టారు అని చెప్పాడు మనోడు చెప్పిన అంటే సరేరా మనం నడిచి వెళ్ళిపోదాం వాళ్ళు మనం ఎవరు అంటున్నారు ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి ఇంటికాడ అబ్జెప్తారు అబ్జెప్తి పెట్టిండే మాకు జరిగింది అన్యాయం మేము నడిచి వెళ్తామని చెప్పి రోడ్డు అంటే నడిచి వస్తున్నాం నడిచొస్తుంటే మన గుడి దగ్గరికి వచ్చేటప్పటికి మొత్తం అందరూ కూడా కూటమి నాయకులు మాతోటే ఉన్నారు మన కొవ్వురు సీఏ గారు కూడా మాతోటే ఉన్నారు మొత్తం అందరూ కూడా వచ్చి మళ్ళీ మీదడిపోయి నా కొడక నువ్వో అని చెప్పి మళ్ళీ మా వీడి మీద కలబడిపోతుంటే ఆ ఇష్టం వచ్చినట్టు నేను ఎప్పుడైతే ఈయన గంగమల్ స్వామిని కొట్టేస్తున్నారో నేను మా వాళ్ళకి అడ్డం కాసేది ఎప్పటికీ ఈయన కొడకేరా అని చెప్పి మళ్ళీ నన్ను కూడా లాగేసి తొక్కేసి సీఏ కళ్ళ కలలేదుకుంటూ ఉండగానే నన్ను చాలా దారుణంగా కొట్టేశారండి ఇది మాత్రం మన నాయకులైన వాళ్ళు ఖండించకపోతే మాత్రం ఇక్కడ జనసేన పార్టీకి కొవ్వు నియోజకవర్గంలో మనుగుడు అనేది ఉండదు మేము పార్టీకి ఎంతనైతే కష్టపడ్డామో కూటమికి మీరు ఎప్పుడైతే మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు మేము పార్టీకి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఒక రకంగా కాదు మామూలుగా అది టీడీపీ అని కూడా ఆలోచించలేదు మీరు ఎప్పుడైతే చెప్పారో అప్పుడే కూడా మేము మన పార్టీ అనుకుని మేము పనిచేసాం అలాంటిది ఇప్పుడు మన పార్టీలో కూటమిలో నాయకులే దగ్గరుండి మమ్మల్ని కొట్టించినట్టు అయింది మరి దీని పరిష్కారం పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మేము ఎవరు చెప్పినా ఇప్పుడు మరి గంగమల్ స్వామి పదం ఉంది నాకు పదం ఉంది మరి పార్టీకి అయితే మేము రాజీనామా చేయలేము కానీ మా పదవులకి అయితే రాజీనామా చేసేస్తాం మేము సత్య వరకు జనసేనతోటే ఉంటాం మీ ఇష్టం మీరు మాత్రం ఏ న్యాయం చేద్దాం అనుకున్నారో ఆ న్యాయం చేయండి మీ న్యాయంగా చేయకపోతే మాత్రం ఇంకా సేవ స్థాయిలోకి మాత్రం నా ప్రాణాలు తీసుకుంటా కానీ నేను రెడీ ఎందుకంటే నా ఒక్క ప్రాణం ప్రతి ఒక్క జన కూడా ఆదర్శం కింద నిలబడాలి ఈ మీరు ఎప్పుడైతే మీరు ఇరవై మూడు సీట్లు తీసుకున్నారో మేము మామూలుగా ఏమి ఇబ్బంది పడలేదు అప్పుడు కూడా బాధపడ్డాం కూటంతో కలిసి వెళ్ళాం ఇక్కడ కొవ్వు నియోజకవర్గంలో సీట్ వస్తుంది అనుకోం రాలేదు అయినా కానీ మేము కూటంతో కలిసి ఉన్నాం కూటంలో నాయకులు వచ్చి మమ్మల్ని కొట్టాక ఇంకా ఎవరితో చెప్పుకోము కోటంలో నాయకులందరూ కూడా మా దగ్గరే ఉన్నారు దగ్గరని కొట్టించినట్టు టైం ఇది